అయోధ్య నగర్లో శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఇరవై ఒక్క ఉత్సవ మూర్తులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా శ్రీ సీతారామ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించామన్నారు. నవమి సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించామన్నారు. అనంతరం భక్తులకు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం మరో ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని వారు తెలిపారు.
తండ్రి మాటలు పలుకట. జై శ్రీమన్నారాయణ.
శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం గణానాం తవా గణప మఖ్యన్నమందాం రేదసరస్రత్వల్యాచక్షేణ ప్రదనాదేమయ దేవహోతిః దైవ్యాహోత రామనిషందపూర్వేర్సోమేస్తు ఏ నో మారిగా అంగతమచ్చనాం విశ్వే దేవాసో అధిభూషితా బృహస్పతిర్దేవాః పాంతళిజమానన్యర్థాదో ఉర్మ్యచ నో మహి.
అక్కడ పెడదామని పట్టుకున్నాను.
విజ్ఞప్తి. అయోధ్యలో సాయిబాబా మందిరంలో వెంకట సుబ్బారాయణ పూజారి నేను. ఈ ఆలయం విశిష్టత చాలా గొప్పదే. ఎందుచేతంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక సాధువు గారు ఇక్కడే భోజనం చేస్తూ ఇక్కడే ఉండేవారు. ఇది ఖాళీ స్థలంగా ఉండేది. ఈ స్థలంలో కూడా ఎవరో కూడా మసిలివారు కాదు. సాధువు గారు సాధువు గారు వచ్చి ఇక్కడే కూర్చుని భోజనం చేసి ఇక్కడే పడుకుని ఉండేవారు. ఇది ఎప్పటికైనా సరే గొప్ప యోగ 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 నిలయం నిలబడి బాబా నిలయం నిలవ నిలవగా నిలవ నిలబడుతుందని అందరూ కూడా భావించారు. ఆ విధంగానే కూడా ఇది బాబా మందిరంగా తయారయ్యి విశిష్టత పొందింది. ఇక్కడికి ఎవరైతే వాళ్ళు ప్రతిదానికి విజయం పొందుతారు. ఎవరు ఎవరు కోరుకుంటే వారి కోరికలు తీరుతాయి. భక్తులందరూ కూడా చాలా విశ్వాసంగా ఈ గుడికి వచ్చి చాలా ఆదరణగా ఉండి ఇక్కడ బాబా గారి కృపకే పాత్రలు అవుతున్నారు. అలాగే కూడా ఇరవై ఒక్క దేవతామూర్తుల్ని ప్రతిష్ఠ చేస్తున్నాం కనుక ఈ ఆలయంలో కూడా ఏ ఈ దేవుడు లేడు అనే విశిష్టత లేకుండా ప్రతి ఒక్కరు సూర్యనారాయణమూర్తి, మా దత్తాత్రేయ స్వామి, మేధా దక్షిణామూర్తి, ఆంజనేయ స్వామి, అలాగే సీతారామచంద్రమూర్తులు, వెంకటరమణ, అలివేలుమంగ, శివుడు అందరూ కూడా పెట్టాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని దే దేవ దేవతల అనుగ్రహం పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ అయోధ్య నగర్ బాబా మందిరం ఆవరణలో ఆవ ఆవరణ ఆవరణలో ఇవాళ శ్రీరామనవమి జరుగుతుంది.
కళ్యాణ మహోత్సవ సందర్భంగా
ఈ ఇవాళ పీటల మీద కాలా సత్యబాబు గారు, కొమ్మన సతీష్ గారు దంపతులు,
కాళ్ళ వరప్రసాద్.
వరప్రసాద్ గారు కూర్చున్నారు. గుడి కూడా పద్దెనిమిది ఎకరాలు అన్ని దేవుళ్ళు మందిరాలు పెట్టి, మయ్యాన బాబా ఆంజనేయ స్వామి గారి విగ్రహం పెట్టి, అయోధ్య రాముల వారిని గుర్తుగా ఇక్కడ కూడా మా కమిటీ వాళ్ళు అందరూ డెవలప్ చేస్తారు.
అయోధ్య నగర్ షిరిడి సాయి మందిరం వద్ద ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటున్నామండి. అలాగే ఈ మందిర ప్రాంగణం నందు ఇరవై మూడు మంది దేవతా విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నాం. అది పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే తొమ్మిది అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా మొన్న అంటే నిన్నగాక మొన్న పదిహేనో తారీఖుని భద్రాచల సీతారాముల వారు ఎలా ఉంటారో అదేవిధంగా భద్రాచలం వెళ్ళని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి దర్శించుకునే విధంగా విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అలాగే కాశీ నుంచి కాశీ విశ్వేశ్వరుని తీసుకొచ్చి ఇక్కడ నెలకొల్పాం. అందరూ కూడా వచ్చి స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చు. అదేవిధంగా వినాయకుల వారిని, మన అలాగే నాగేంద్ర వారిని, అభయాంజనేయ స్వామిని కూడా కొలపడం జరిగింది. ఇంకా దేవతామూర్తులు విగ్రహాలు తయారవుతున్నాయండి. అది త్వరలోనే నెలకొల్పుతాం. భక్తులందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయోధ్య నగర్ సాయిబాబా గుడి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఉత్సవం చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఇక్కడ ఈ గుడి కమిటీ, అదేవిధంగా ఇక్కడ పెద్దలు, అయోధ్య నగర్ వాసులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం, అదేవిధంగా శ్రీరామ నవమి సందర్భంగా ఇక్కడ కళ్యాణం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈ మధ్య రామ మందిరం అయోధ్యలో ఏర్పాటు చేయడం, దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం భక్తులందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
షిరిడి సాయి మందిరంలో ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు భక్తుల కోలాహలం మధ్య ఆ రాముల వారి యొక్క కళ్యాణం, సీతా రాముల వారి యొక్క కళ్యాణం చాలా అంతా అందంగా నిర్వహించబడుతుంది. కావున ఇక్కడ మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఈ కార్యాలయం వారు నిర్వహిస్తున్నారు. దగ్గర పద్దెనిమిది విగ్రహాలు నెలకొల్పి ఇంచుమించు పది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం, కాశీ నుంచి విశ్వేశ్వరుడిది, అలాగే భద్రాచలంలో ఈ నమూనా ఏ రకంగా ఉందో అదే విషయంగా ఇక్కడ రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. చాలా భక్తి పారవస్యంతో ఇక్కడంతా కూడా కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతున్నాయి. జై శ్రీరామ్.